Yeah. <laughs> ఆధ్యాత్మిక ప్రవచనాకర్త వాచస్పతి ప్రభుత్వ ఆధ్యాత్మిక గౌరవ సలహాదారుడు బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాల కార్యక్రమము ఏర్పాటు చేస్తున్న సందర్భంగా శుక్రవారం నాడు గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా గాయత్రి సంస్థల సెక్రటరీ ప్రొఫెసర్ పి సోమరాజు మాట్లాడుతూ జీవీఎంసీ ఆరు వార్డు కొమ్మాది లోగల గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు వారిచే ప్రవచన కార్యక్రమం జరుగుతుంది అన్నారు జనవరి ఇరవై ఐదు నుండి మార్చి ఆరువ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు సంపూర్ణ రామాయణం మీద ప్రవచనాలు ఉంటాయని అన్నారు చాగంటి కోటేశ్వరరావు కుమారుడు షణ్ముఖ చరణ్ మాట్లాడుతూ సంపూర్ణ రామాయణం కథ సంక్లిష్టమైన పరిస్థితులతో స్మృజనాత్మక విమర్శనాత్మక ఆలోచన మరియు సమస్య పరిష్కారం చూపిస్తుంది అన్నారు సంపూర్ణ రామాయణం అభిజ్ఞంగా ఉన్న నైపుణ్యాలను తీసేందుకు లోతైన వనరుగా పనిచేస్తుంది అభ్యాస నైపుణ్యాలు మరియు సృజనాత్మక మేధస్సు కలిగిస్తుందని అన్నారు ఈ పాత్రల నుండి పొందిన అవగాహన జీవిత పాఠాలు అభ్యాసాన్ని మెరుగుపరుస్తాయి అన్నారు విశాఖ ప్రజలు ఈ సదావకాశం వినియోగించుకుని సూక్తులు ప్రవచన ధర్మరీతిని తమ నిజ జీవితంలో అన్వయించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో ప్రవచన శిబిరం సహా నిర్వహణదారుడు మరియు అష్టలక్షి దేవాలయం ధర్మకర్త రాజు సత్యనారాయణ గాయత్రి మహిళా ఇంజనీర్ కళాశాల ప్రిన్సిపాల్ ఆర్కే గోస్వామి వైస్ ప్రిన్సిపాల్ జి సుధీర్ కళాశాల సిబ్బంది పాల్గొన్నారు वाले सिंबल कुछ है एक्चुअल ब्राह्मण को यूटीए ने बाद में ब्राह्मण ना जाके बोलते सुला बाद में मुन्ना टेक दे असल ब्राह्मण ना टेबी ना टेबी है कल अगर ब्राह्मण ना नहीं होंगे वो इन वैदाल सदा रहे यानी वैदाल प्रैक्टिस से तुम लोग को

యాక్సెప్ట్ చేసి నలభై రెండు ఆయన నలభై రెండు రోజులు ఆయన ముందు ఉండి వీళ్ళని దగ్గర నడిపించి ఆఖరిని పట్టాభిషేకం కార్యక్రమం కళ్యాణ పట్టాభిషేకం కూడా నలభై చేసి దీన్ని అందరికీ దీంతో ఇంకో ముఖ్యమైన విషయం ఆయన చెప్తారు రాముడి గారికి మీరు మీరు అందరూ సహకరించారు

आमाएं क्लोज़ तो वो भी आवश्यक है पूरा आवश्यक है लेकिन इबान आवश्यक है जिस दिन उन्हें काम आएगा आमाएं उनके पुत्र मछुद्धी उनकी बना स्क्रिप्ट होती है आमाएं उनके नंचे तो वाला जीवित हम लोग कामुशिया काम ऐप्लाब तथा कार्य के लिए एनर्जी को बनाने के आमाएं नहीं तगाव को भी आगे बढ़ा అది ఏ తగ్గు వాళ్ళకైనా ఇవ్వాలని తరం వాళ్ళని అత్యంత ఇంపార్టెంట్ సహాయం పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా రామాయణం ఒక మన జీవితంలో నిత్య జీవితంలో ప్రతిరోజు మనం ఇట్లా ఉండాలి అని ఒక రోల్ మోడల్ ఎందుకంటే అది యోగ్ చెప్పింది అది మీకు చెప్పింది ముఖ్యంగా ఈ రామాయణం విషయాన్ని ప్రస్తావిస్తూ రామాయణం ప్రవేశాలు జరగబోతున్నాయి నలభై రెండు రోజుల పాటు నుంచి అవుతుంది జనవరి ఇరవై ఐదో తారీఖు శనివారం ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకి ఇదే ప్రాంతంలో రాజ్యా పరిషత్ మహిళా కళాశాల మహిళా కళాశాల ఉమాది ఇదే ప్రాంగణంలో ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల నుంచి ఇరవై కార్యక్రమం ఉంటుంది అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఈ విషయాన్ని ఈ మధ్యకాలంలో అక్కడి నుంచి వారు శంకరస్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం జరిగింది స్వామివారు రామ గారిని ఆశీర్వదించి కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి అని ఆశీర్వదించి దాంతో పాటు వారి యొక్క ఆశీస్సులతో శ్రీరాము యొక్క యంత్రం రామ యంత్రాన్ని అదే యంత్రం యొక్క ప్రతి రూపాన్ని ఇక్కడికి పంపించడం జరిగింది స్వామిపా అది యంత్రం మించి సీతారాములు అని చెప్పి స్వామి ఒక ఇది ఆయన చెప్పినటువంటి విషయం ఆయన ఆశీర్వచుంది కాబట్టి ఆ యంత్రం కూడా ఇక్కడికి వచ్చి ఉంది అది కూడా ఈ నలభై రెండు రోజులు అందరికీ అందరూ యంత్రాన్ని కూడా దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోవడానికి అమూలంగా ఉంటుంది

మంచి ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరగడం కూడా చాలా సంతోషం కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని వీరైనంత వరకు ప్రతిరోజు వచ్చి రామాయణాన్ని విని సీతారాముల యొక్క అనుగ్రహాన్ని పొంది అట్లాగే తమ జీవితాన్ని విధంగా దిద్దుకోవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిందిగా Dari kanan, lebih berat, dan juga jangan banyak jalan di atas